ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో అప్పటికే నిర్మాణంలో ఉన్న నీటి ప్రాజెక్టులకు అభ్యంతరం చెప్పకూడదని ఉందని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. నీటి పంపకాల విషయంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య జరుగుతున్న వాగ్వాదం నేపథ్యంలోనే ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతూ కృష్ణా జిల్లాలో తెలంగాణకు 571 టీఎంసీలు రావాల్సి ఉండగా కేవలం 299 టీఎంసీలకు మాత్రమే అప్పటి ముఖ్యమంత్రి KCR ఎందుకు అంగీకరించారని ప్రశ్నించారు. కృష్ణా జలాల విషయంలో KCR ప్రజలను పదే పదే మోసం చేశారని ఆయన ఆరోపించారు. పోతిరెడ్డిపాడు ద్వారా నీటిని తరలించినప్పుడు ఎవరూ స్పందించలేదని విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవటానికి నదీ జలాల అంశాన్ని తెరపైకి తెచ్చాయని ఆయన అన్నారు. కృష్ణా జలాల్లో తెలంగాణ తన వాటాను పూర్తిగా వాడుకోలేదని, అవసరం ఉన్నప్పటికీ వినియోగించుకోలేదని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర విభజన సమయంలో అప్పటికే నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులకు అభ్యంతరం చెప్పవద్దని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో స్పష్టంగా ఉందని, అయితే ఆ చట్టంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన ప్రస్తావన లేదని ఆయన అన్నారు. పోతిరెడ్డిపాడు ద్వారా ఆంధ్రప్రదేశ్ కు 4 టీఎంసీల నీటిని తరలించాలని, దీనిని తెలంగాణ కాంగ్రెస్ గానీ బీఆర్ఎస్ గానీ గతంలో పట్టించుకోలేదని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ చేసిన తప్పిదాలు చూస్తే తనకు ఆశ్చర్యం కలుగుతుందని ఆయన అన్నారు.
ఫీల్డ్ మీద కొట్లాడింది మేము, KCR మెడల్ వంచింది మేము, కేంద్రం ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి తెలంగాణకు అన్యాయం జరగకుండా తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకున్నది మేము. కేంద్ర ప్రభుత్వము ఇలా తెలంగాణ రాష్ట్రానికి అండగా ఉంది. అది రెండు రాష్ట్రాల మధ్యలో భేదాభిప్రాయాలు ఉండొద్దు, విభేదాలు ఉండొద్దు, సమన్వయంతో సామరస్యపూర్వకంగా న్యాయం జరుపుకునే విధంగా ఉండాలని చెప్పి కేంద్రము ఆ రోజు స్పందించి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా చూసింది కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. అక్క ఆ రోజు నుండి జలశక్తి మినిస్టర్ గజేంద్ర షెకావత్ గారు. ఇది వాస్తవం. ఈ రోజు అసెంబ్లీ పెట్టుకొని KCR అన్యాయం చేసి ఉంటే, అన్యాయం చేస్తే కొట్టాలి మీద. ఆ రోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి ఏరున్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏరున్నారు. మీ పార్టీ లేదప్పుడు దుబ్బాకలో డిపాజిట్ రాలే మీకు, హుజూరాబాద్లో డిపాజిట్ రాలే, మునుగోడులో డిపాజిట్ రాలే, హైదరాబాద్లో 2 సీట్లు, వరంగల్ ఒక్క సీట్ రాలే, కరీంనగర్లో ఒక్క సీట్ రాలే, కార్పొరేషన్ల నిజామాబాద్లో ఒక్క సీట్ రాలే. కాంగ్రెస్ పార్టీ ఏం లేకుండా పోయింది. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా బీజేపీ సిద్ధంగా ఉన్నారు ఆ రోజు. సరే, అనుకోకుండా ఏం జరుగుతుందో జరిగింది. అది బీఆర్ఎస్ వ్యతిరేకత ఒకటి ఇలా మీకు పడ్డది తర్వాత జరిగిన మార్పుల కారణంగా.
వాళ్ళ నీళ్ల విషయంలో మొదటి నుంచి కాంగ్రెస్ బీఆర్ఎస్లే ఈ తెలంగాణ రాష్ట్రానికి మోసం చేసింది. ఏదో ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అన్నట్టు ఈ రెండు పార్టీలు ఓలుకొని విమర్శించుకుంటూ మేము నిజాయితీ పరులం అని చెప్పి ఇలా వాళ్ళు నాటకాలాడి ఓళ్ళు ఓళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు. వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద. ఇవాళ ఈ రెండు పార్టీలు చేసినటువంటి పాపాలే ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి శాపాలుగా మారినాయి. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాల ఒక ట్యాగ్ లైన్ తోని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ప్రారంభించినాం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సరే, నిధులు నియామక విషయంలో తర్వాత మారితే ఇలా నీళ్ల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదట అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో 811 టీఎంసీల నీటి వాటా ఉంటే తెలంగాణలో గతం ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా ఏ రోజు కూడా కనీసం 200 టీఎంసీ నీటిని కూడా వాడుకున్న దాఖలాలు లేవు. ఏ రోజు కూడా సమైక్య రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనలో కూడా ఏ రోజు కూడా 200 టీఎంసీ కూడా వాడుకోలే. గోదావరిలో కూడా 1486 టీఎంసీల నీటి వాటా ఉంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ రోజు కూడా 500 టీఎంసీలకు మించి నీటిని వాడుకోలేని దౌర్భాగ్య స్థితి కాంగ్రెస్ పార్టీ హయాంలో. పాలమూరు రంగారెడ్డి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు పాలమూరు రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే మేమే స్టార్ట్ చేసాము, మేమే అప్పుడు చరిత్ర సృష్టించినాం, మేం లేకుండా పాలమూరు రంగారెడ్డి అనే పేరే లేకుండే బీజేపీ మోసం చేసింది. పోలవరానికి జాతీయ హోదా ఇచ్చి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వకుండా తెలంగాణకు అన్యాయం చేసింది, తెలంగాణ ప్రజలను మోసం చేసింది, అవమానపరిచిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అన్నాడు. బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఇదే ముఖ్యమంత్రి KCR గారు కూడా అన్నారు, పోలవరానికి ఇస్తారా, జాతీయ హోదా ఇస్తారు, మా తెలంగాణ రాష్ట్రానికి పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఇయ్యరా అని చెప్పి. కానీ అసలు జరిగిన విషయాన్ని ఇటు కాంగ్రెస్ పార్టీ చెప్తలేదు సమాజానికి, ఇలా బీఆర్ఎస్ పార్టీ చెప్తలేదు. ఇలా ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ లోని సెక్షన్ 89 ప్రకారం రాష్ట్ర విభజనానికి నిర్మాణంలో ప్రాజెక్టుల ప్లాన్ లో నీటి కేటాయింపుల విషయంలో లేదా నిర్మాణాల విషయంలో అభ్యంతరాలు తెలిపొద్దని చెప్పి రీఆర్గనైజేషన్ యాక్ట్, ఈ యాక్ట్ ఒకటి తీసుకొచ్చింది. దీనిలో ఈ యాక్ట్లో కేవలము 6 ప్రాజెక్టులు మాత్రమే ఉన్నాయి. అంటే ఈ యాక్ట్ ప్రకారం ఈ 6 ప్రాజెక్టులు నిర్మాణం చేసుకోవచ్చు, దీనిలో ఎలాంటి అభ్యంతరాలు పెట్టొద్దు అని ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో క్లియర్ గా ఉంది. ఈ 6 ప్రాజెక్టుల నిర్మాణాలు చేపట్టుకోవచ్చు. ఈ 6 ప్రాజెక్టుల నిర్మాణంలో ఇరు రాష్ట్రాలు ఎక్కడ అభ్యంతరాలు చెప్పుకోవద్దు అని కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఉంది. ఈ 6 ప్రాజెక్టులలో అసలు పాలమూరు రంగారెడ్డి లేదు. ఇలా పాలమూరు రంగారెడ్డి పేరే లేదు. ఇది క్లోజర్లో చూపట్టురు అనేది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పేరే లేదు ఇలా. ఇది ఇంతవరకు ఎక్కడ కూడా కనీసం బయట రాలేదు. పాలమూరు రంగారెడ్డి పేరే లేదు ఈ యాక్ట్ లో. మరణ శాసనం అనేది ఇది, తెలంగాణ రాష్ట్రానికి మరణ శాసనం అనేది ఇది. అసలు యాక్ట్ లో పాలమూరు రంగారెడ్డి లేదు, మిగతా 5-6 ప్రాజెక్టులు ఉన్నాయి. దీనికి జాతీయ హోదా ఎట్లా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం? అనుమతులు ఏ విధంగా ఇస్తుంది? ఇవాళ పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డి అని వీళ్ళు వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు. మరి KCR అనే మూర్ఖుడు ఈ యాక్ట్ బాగా 80,000 పుస్తకాలు చదివినావు నువ్వు, ఇది చదివినావు లేదా నువ్వు? కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదాన్ని KCR అనే ముఖ్యమంత్రి పదవి ఉన్నప్పుడు ఎందుకు బయట పెట్టలేకపోయిండు? ఇది తెలిసి కూడా నువ్వు మన పాలమూరు రంగారెడ్డి నేను సాధిస్తాను కాబట్టి మళ్ళీ నువ్వు KCR ఏమన్నాడంటే అప్పుడు KCR బాపు, తెలంగాణకు బాపు ఏదో అప్పుడు పాపం కొత్తగా తెలంగాణ రాష్ట్రం వచ్చాక మాకు గాంధీ మహాత్ముని చూడండి, KCR చూసినాం, బాపు బాపు అని కూడా పిలుచుకున్నాం మనం. ఏం కొడతాడు ఏం బిక్తాడు అని కూడా కథము. నేను కోవిడ్ అప్పుడు లాక్డౌన్ టైంలో వీటిని నేను అన్నిటి మీద కూర్చొని నేను తెలుసుకునేవాడిని కూడా. తెలుసుకుంటే కాంగ్రెస్ పార్టీ చేసిన మోసము, తర్వాత KCR చేస్తున్న మోసం చూసాక నాకే ఆశ్చర్యం అనిపించింది. అందుకే అప్పుడు యుద్ధం స్టార్ట్ చేసింది నేను. కృష్ణా జలాల విషయంలో కూడా KCR ఏమనంటే కృష్ణా గోదావరి మీ జాగిరా, ఇగో ఏ ఓ పిట్ట ఏం కొడతాడు డైలాగ్ కొట్టే కొడతాడు దీని డైలాగ్ అంటే చంద్రబాబు నీ ఆటలు సాగాయి, దేవినేని ఉమా సన్నాసి ఏమంటున్నాడట.
మోడీ కూడా మాకు ప్రధానమంత్రి. KCR అనే అణుబాంబు మళ్ళీ వస్తుందట. తోక పడకూడదు కాలే ఆ రోజు. KCR అనే అణుబాంబు మళ్ళీ వస్తుంది, మీ మూతి మీద తన్ని ఆర్డిఎస్ కడతా. ఈ పక్కకు ఉమా, ఎవరు ఉమా, దేవినేని ఉమా, మా కళ్ళు పొడుస్తారా పాలమూరు రంగారెడ్డికి నీళ్ళెక్కడివి అసలు అనుమతున్నాయని ఆయన కూడా అడిగిన రోజు. కృష్ణ మీ జాగిరా అని చెప్పి ఆ రోజు KCR సార్ మాట్లాడండి. ఏ రోజు ఇది? 2015 జూన్ 2015 జూన్ 11 రోజు అన్ని పేపర్లు బ్యానర్ వచ్చింది అనేది. ఇది చూసినాక ఖుషి అయినా అబ్బా KCR కొట్టాడుతాడు, అనుభవం అవుతాడు, ఏడ వెళ్తాడు అని చెప్పి ఇక మొత్తం దేశం అంతా చూస్తున్నారు, తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తాం. ఇవాళ తీరా అవన్నీ పిట్టరాముని మాటలు చేసిపోయినాయి అవన్నీ కూడా. కృష్ణా జిల్లాలో ఆ రేషియో ప్రకారము తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా ఏంటంటే 571 టీఎంసీలు. 68% రేషియో ప్రకారము తెలంగాణ రాష్ట్రానికి రావాల్సింది 571 టీఎంసీలు మనకు రావాలి, తెలంగాణ రాష్ట్రానికి రావాలి. ఆంధ్రప్రదేశ్కు 299 టీఎంసీలు వాళ్ళకి రావాలి. ఇది ఉల్టా అయింది. ఈ పేపరు ఫస్ట్ ఫస్ట్ బయటపెట్టింది నేనే అనేది. ఇది ఫస్ట్ మొట్టమొదటిసారి 3 సంవత్సరాల క్రితం బయట పెట్టింది నేనే.